Hello viewers, welcome to K S V Vlogs. చూశారు కదా, టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్న ఈ ఆర్చ్ మా ముత్తాత గారు శ్రీ కీర్తిశేషులు పున్న సాయన్న గారి పేరు మీద మా చిన్న తాతగారు కట్టించారు. టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మనకు ముందుగా శివాలయం నంది మండపం కనిపిస్తుంది. ఈ స్వామిని శంభులింగేశ్వర స్వామిగా కొలుస్తారు. టెంపుల్లోకి వెళ్తుంటేనే లెఫ్ట్ సైడ్ 600 ఇయర్స్ కింద అప్పటి రాజులు చెక్కించిన శాసనం కనిపిస్తుంది. ఇక్కడ శంభులింగేశ్వర స్వామి గర్భగుడిలో శ్రీశైలం మల్లికార్జున స్వామిగా దర్శనమిస్తారు. కుడివైపు గణపతి, ఎడమవైపు పార్వతీదేవి కొలువై ఉంటారు. స్వామి మండపంలో కాకతీయుల కాలం నాటి రాతి స్తంభాలు కనిపిస్తాయి. ఎంతో అందంగా ఉంటుంది. నందీశ్వరుని Shiva ని గుడి మధ్యన గుడి పై భాగంలో శ్రీయంత్రం రూపంలో మండపం నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ కూర్చొని జపం చేసిన, శివధ్యానం చేసిన ఎన్నో రెట్ల ఫలితం వస్తుందని చాలామంది నమ్మకం. గుడి చుట్టూ నాగప్రతిమలు, నవగ్రహాలు, అప్పటి కాలం నాటి అపురూపమైన శిల్పాలు కనిపిస్తాయి.
మా ఊరి పేరు వేములపల్లి. హైదరాబాద్ నుంచి గుంటూరు హైవే మిర్యాలగూడకి దగ్గరలో ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో శివరాత్రి రోజు టెంపుల్లో జరిగే పూజల గురించి షేర్ చేస్తా. Thanks for watching. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Stay with us.